సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆరోగ్యాన్ని గురించి మీ అనుభవం ఏమన్నా ఉంటే చెప్పండి సార్.
ఆరోగ్యాన్ని గురించి ఇవాళ టీవీ పెడితే డాక్టర్లు, ఆయుర్వేదిక్ డాక్టర్లు, హోమియోపతి డాక్టర్లు, మరి ఎంబీబీఎస్ డాక్టర్లు, స్పెషలిస్టులు, ఇక నువ్వు నిద్రపోకుండా ఆహారాలన్నీ మానేసి, నిద్రాహారాలు మానేసి చూసినా వస్తూనే ఉంటాయి ఆరోగ్యాల గురించి. ఇవాళ మేము చిన్నప్పుడు అంత అవేర్నెస్ లేదు, అంత తెలుసుకునే అవకాశాలు లేవు. ఇవాళ ఈ టీవీల్లో రాబట్టి అందరికీ తెలుసుకుంటున్నారు. సరే, మనకు తెలిసింది మనం కూడా చెప్దాం. నాకు తెలిసి నాకు ఈ మధ్య ఒక సంవత్సరం క్రితం కిడ్నీలో రాళ్ళని నొప్పి అని డాక్టర్ దగ్గరికి పోయినా. ఇక్కడ నడుములో నొప్పి వస్తుంది సార్ అని వెనకాన అంటే ఆ కిడ్నీలో స్కానింగ్ తీసినారు. స్కానింగ్ తీసి నైన్ ఎంఎం రాళ్ళు రెండు ఉన్నాయి అని చెప్పారు. మరి ఎట్లా సార్ అంటే ఒక నెల మాత్రలు వాడు పోయిద్దని చెప్పినాడు. సరే, ఒక నెల వాడితే పోలా, మళ్ళీ నొప్పి వస్తూనే ఉంది. సరే, మాతో కూడా పనిచేసిన ఆయన మా మిత్రుడు ఒక ఆయన, ఆయన కూడా నాకు లాగా ఎనభై ఏళ్ళ వయసు ఉంటుంది. ఆయనకు ఫోన్ చేసిన. పెద్దోళ్ళు అంటారు వ్యాధి రట్టు చేయాలట, సంసారం గుట్టుగా ఉండాలట. మనకి ఏదైనా జబ్బు వస్తే అందరికీ చెప్పుకోవడానికి నామోషి పడతారు కొంతమంది. అందరికి చెప్పాలా, చెప్తే పది మంది పది రకాల సలహాలు ఇస్తారు. పలానా డాక్టర్ దగ్గరికి పో, ఇది దీనికి సంబంధించిన ఆయన ఆయన అని కూడా చెప్తారు. నేను అలాగే మా ఫ్రెండ్కి ఫోన్ చేశా, ఇట్లా ఉందని. అయ్యో పిచ్చోడు, హాస్పిటల్కి ఎందుకు పోయినావు, వాళ్ళు స్పెషలిస్ట్, నువ్వు నయ్యం ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి పోయినావు, మా మందులు ఇచ్చి పంపించినాడు. అదే కిడ్నీ స్పెషలిస్ట్కి పోతే నీకు ఆపరేషన్ చేయాలని ఆడే పడేసి ఆపరేషన్ చేసేవాళ్ళే అని. మరి ఎట్లా సార్ అంటే కొండపిండాకు గురించి చెప్పాడు. అది దీన్ని కొండపిండాకు అంటారు. ఇది ఎక్కడ పొలాల్లో చూసినా ఉంటుంది. వానాకాలం ఎక్కువగా ఉంటుంది, ఎండాకాలం నీళ్లు తడి తగిలే చోట ఉంటుంది. ఇది కొండపిండాకు. దీన్ని ఒక పది పది రోజులు పొరగడుపున తినమన్నారు. ఎంత తినమన్నారు? మనం తమలపాకు ఒక్క సున్నం నలిపితే ఎంత ఉంటుందో కిల్లి అంత, చిన్నపాటి కిల్లి అన్ని ఆకులు కోసుకొని పొరగడుపున నవిలి మింగు, ఒక అర లీటర్ నీళ్లు తాగు. ఆ విధంగా ఒక వారం చేస్తే చాలన్నాడు. సరే, వారం చేస్తే నాకు తగ్గలేదు. నేను రెండు వారాలు చేశా, సంవత్సరం అయింది, ఇంతవరకు నాకు ఆ నొప్పి అనేది రాలేదు, పనిచేసింది. అది అప్పుడప్పుడు రెండు మూడు రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి నేను నాలుగు ఆకులు రోజు మార్చి రోజు కూడా పొలం లేకపోయినప్పుడల్లా నాలుగు ఆకులు తింటాను. మా పొలంలో ఎక్కడ పడినా ఆ ఆకు ఉంది, ఆ ఆకును అప్పుడప్పుడు తింటుంటాం. అందుకనే ఈ కొండపిండాకు మాత్రం వాస్తవంగా ఇది మాత్రం నిజం, పనిచేస్తుంది. కిడ్నీలో రాళ్ళు ఉండే వాళ్ళకి నేను రెండు రోజులు తిన్నా మూడు రోజులు తిన్నా పోలేదంటే కుదరదు. ఇంకా ఓ పదిహేను రోజులు వరుసగా తినండి, పదిహేను కాబట్టి ఇరవై రోజులు తినండి, దాంట్లో ప్రమాదం ఏమి లేదు, అది ఆకే. అయితే కొంతమంది మాయగాళ్ళు ఉన్నారు, కాళ్ళల్లో తీస్తాం, ఈపుని తీసేస్తాం అని మనకు మాయ మాటలు చెప్పి, నేను చాలా మందిని చూసా, అలాంటి వాళ్ళ మాటలు కూడా విన్నా నేను. చూసి వాళ్ళు ఎన్నపూస ఈపు మీద రాసి, ఇగో కాలు మీద వచ్చింది, ఈపు మీద వచ్చింది అని ఆ ఎన్నపూస రాసి అక్కడి నుంచి తీసినట్టు చిన్న రాళ్ళు చూపెడతారు. వాళ్ళు ఆ చేతుల్లోనే ఆ ఎన్నపూసలోనే పెట్టుకొని ఉండి మాయ చేస్తారు. అలాంటివన్నీ చాలా చోట్ల ఉన్నాయి, నేను తెలుసుకున్నా వీటిని గురించి కూడా. చెడు ప్రచారం అయినట్టు మంచి ప్రచారం కాదు. వాళ్ళు వంద మంది వాళ్ళ దగ్గరికి పోయినారనుకో, వాడు ఆ విధంగా తీసి రెండు రాళ్ళు మూడు రాళ్ళు చూపెట్టి మళ్ళీ ఒక ట్యాబ్లెట్లు ఇస్తున్నారు, రెండు రెండు మూడు ట్యాబ్లెట్లు. ఈ ట్యాబ్లెట్లు వేసుకో, నీళ్లు బాగా తాగని చెప్తున్నారు. ఆ నీళ్లు బాగా తాగి రెండు ట్యాబ్లెట్లు వేసుకుంటే ప్రారంభ దశలో ఉండే వాళ్ళకి మళ్ళీ రాదు. ఆ మళ్ళీ రానోడు ఏం చెప్తాడు, వెయ్యి మందికి చెప్తాడు, నేను ఫలానా ఆయన దగ్గరికి పోతే నాకు తీసిన రాళ్ళు పోయినాయని. నిజమేలే మరి తీసుకున్నాయనే చెప్తున్నాడు, కానీ ఇంకో వంద మంది వస్తారు. ఆ విధంగా చెడు ప్రచారం అయిపోతూ ఉంది. పాపం ఎంతోమంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. వెయ్యి రూపాయలు వాడికి అది పోయి తీసింది లేదు పోయింది. మనం చెప్తే నమ్మరు, తీసుకున్న ఆయనే చెప్తున్నాడని అంటారు. మరి తీసుకొని బాగా కాని వాళ్ళు ఎవరికి చెప్పరు, నేను ఆయన దగ్గరికి పోయినాం మాకు బాగా లేదని ఆయన వాళ్ళు ఎవరికి చెప్పరు. ఈ తగ్గినోడు మాత్రం వంద మందికి వెయ్యి మందికి చెప్తాడు. అట్లా ప్రచారం అయిపోయింది. అటువంటివి కూడా ఉన్నాయి, అవన్నీ అబద్ధాలు. మీరు ఈ కొండపిండాకుని జాగ్రత్తగా తినండి, చూసుకోండి. ఆడైనా పొలాల్లో దొరుకుద్ది, ఏ సీజన్లో అయినా దొరుకుద్ది. ఈ ఆకును రోజు పొరగడుపున ఉదయం ఒక ఇరవై ఆకులు చిన్నపాటి కిల్లి అంత తినండి. తర్వాత డాక్టర్లు కొన్ని పదార్థాలు తినకూడనివి ఓ లిస్ట్ ఇచ్చారు నాకు. దాంట్లో ముఖ్యంగా వంకాయ, టమాటా, పాలకూర, టమాటా, చుక్కకూరలు, తోటకూర, వీటిల్లో మరి రాళ్ళు ఏర్పడే గుణం ఎక్కువ ఉంటుందట. అవి కొన్ని లిస్ట్ ఇచ్చారు. ఆ లిస్టులో లేనివి నేను కొన్నాళ్ళు తినడం మానేసిన. మానేస్తే ఇప్పుడు నాకైతే పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంది. సరే బాగా అయిపోయినాక ఎప్పుడన్నా కొద్దిగా వంకాయ కూర తిన్నా టమాటా కూర తిన్నా తప్పులేదని మళ్ళీ డాక్టర్ చెప్పిండు. పూర్తిగా భయ అయిపోయినాక ఎక్కువ తినకూడదు, కానీ కొద్దిగా తింటే పర్లేదు. తర్వాత కిడ్నీలో రాళ్ళు లేకుండా ఉండాలంటే మనం కనీసం మూడు లీటర్లు నాలుగు లీటర్లు నీళ్లు తాగాలి. అది ప్రతి డాక్టర్ చెప్తున్నారు, నేను అదే చెప్తున్నా. వాళ్ళు చెప్పింది విని, ఇది నా నాది సొంత విద్వాంసమేం కాదు, వాళ్ళు చెప్పింది వినే నేను మీకు కూడా చెప్తున్నా. కాబట్టి నీళ్లు బాగా తాగాలి. మనం నీళ్లు తాగేది మర్చిపోతున్నాం, ఏదో పనుల్లో పడి పొద్దున్నే అన్నం తిన్నప్పుడు, టిఫిన్ తిన్నప్పుడు ఒక గ్లాస్ తాగి తర్వాత తాగుదాం అనుకుంటారు, మళ్ళీ పన్నెండింటి దాకా మనకు గుర్తురాదు. డాక్టర్లు చెప్పేది ఏంటంటే రెండు గంటలకు ఒకసారి ఒక గ్లాసు, పావు లీటర్ గ్లాసు, ఒక గ్లాసు నీళ్ళు తాగమని కనీసం చెప్తున్నారు. సరే, ఎండల్లో పొలాల్లో పనిచేసే వాళ్ళకైతే ఎండలకు చెమట పడుతుంది, వాళ్ళు దప్పికైద్ది, వాళ్ళకి గుర్తొస్తుంది, వాళ్ళు వచ్చినప్పుడు ఒక లీటర్ నీళ్ళు తాగేస్తారు, వాళ్ళకి శరీరానికి చెమట రూపంలో వెళ్ళిపోతుంటుంది. కానీ ఏసీల్లో ఉండేవాళ్ళు, మరి ఎండ ముఖం చూడని వాళ్ళు, వాళ్ళందరూ మాత్రం నీళ్లు బాగా తాగాలి, గుర్తుపెట్టుకొని రెండు మూడు గంటలకు ఒకసారి తాగాలి. అదే ఇది నేను చెప్పేది ఏం కాదు, అందరికీ తెలుసు. ఈ విషయం తెలియని వాళ్ళు ఈ ప్రపంచంలో ప్రస్తుత రోజుల్లో ఎవరు లేరు, అందరికీ తెలుసు అని నేను అనుకుంటూ ఉండా. కానీ గుర్తు చేయడమే, ఇవన్నీ ఎవరు చెప్పినా గుర్తు చేయడమే. కాబట్టి ప్రేక్షకులు దీన్ని గమనించి ఒకవేళ కిడ్నీలో రాళ్ళు అనేవి ఏర్పడితే డీస్టోన్ అని ఈ ఈ ఆకుతోనే డీ ఈ పొడి చేసి డీస్టోన్ అని క్యాప్సూల్స్ అమ్ముతున్నారు. అవి ఒక నెల వేసుకుంటే కూడా పనిచేస్తాయని చెప్తున్నారు. అట్లన్నా వేసుకోండి, లేదంటే ఈ ఆకుని ఒక పది రోజులు పొరగడుపుని తినండి, నీళ్ళు తాగండి, మీకు ఖచ్చితంగా పనిచేస్తుంది. పనిచేసినా కూడా అప్పుడప్పుడు ఎప్పుడైనా రెండు ఆకులు మూడు ఆకులు పొలాల్లోకి వచ్చినప్పుడు తింటంటే ఆ స్టోన్ ఫార్మేషన్ అనేది జరగదు కిడ్నీల్లో. అది ఈ జాగ్రత్తలు పాటించి కిడ్నీల గురించి జాగ్రత్త తీసుకుంటారని ప్రేక్షకులకు అందరికీ తెలియజేస్తున్నా.